telangana లో రాజకీయం ప్రస్తుతం పార్టీ మారిన ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై brs నేతలు మాటల యుద్ధం కొనసాగిస్తున్నారు. తాజాగా పాడి koushik reddy చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీంతో brs congress మధ్య సవాళ్ల పర్వానికి తెరతీసింది. BRS MLA Padi Kaushik రెడ్డికి కాంగ్రెస్ ఎమ్మెల్యే arikepudi gaqndhi సవాల్ విసిరారు. arikepudi gaqndhi ఇంటికొచ్చి brs కండువా కప్పుతానంటూ పాడి koushik reddy వ్యాఖ్యలు చేశారు. దీనికి arikepudi gaqndhi కౌంటర్ ఇచ్చారు. 11 గంటలకు వస్తా అన్నావు కదా, రాకుంటే నీ ఇంటికి వస్తా అంటూ arikepudi gaqndhi సవాల్ విసిరారు. తన ఇంటి వద్ద పోలీస్ బందోబస్తు అవసరం లేదన్నారు. ఎవరి దమ్మేంటో తేల్చుకుందామంటూ అన్నారు.
11 గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే 12 గంటలకు నీ ఇంటికి వస్తా. బ్రోకర్ నా కొడుక పార్టీలో చేరి పార్టీని భ్రష్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు. నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం, చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా. ధైర్యం ఉంటే రా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది brs పార్టీకి నాకు కాదు యుద్ధం, koushik reddy గారికి నాకు యుద్ధం. తేల్చుకుందాం, నువ్వు నేను దేనికైనా సిద్ధమే నా కొడక, రా తేల్చుకుందాం. రాయ్ koushik reddy.
brs Congress మధ్య సవాళ్ల పర్వంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. హైదరాబాద్లోని హుజూరాబాద్ ఎమ్మెల్యే koushik reddy arikepudi gaqndhi ఇళ్ల దగ్గర పోలీసులు మోహరించారు. కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధం చేసినట్లుగా తెలుస్తోంది. ఏ క్షణమైనా ఆయనను అరెస్ట్ చేయొచ్చని పోలీసు వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఇటీవల పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై 4 వారాల్లో చర్య తీసుకోవాలని స్పీకర్కు హైకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలపై వేటు వేయాలని koushik reddy డిమాండ్ చేస్తున్నారు. రైట్, telangana లో రాజకీయం ప్రస్తుతం పార్టీ మారిన ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై brs నేతలు మాటల యుద్ధం కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం పూర్తి సమాచారాన్ని, అక్కడ పరిస్థితి ఎలా ఉందో మా కరెస్పాండెంట్ సవీన్ అందిస్తారు. సవీన్, ఏంటి BRS MLA Padi Kaushik Reddy అరెస్టుకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఇద్దరు నేతల దగ్గర కూడా పోలీస్ బందోబస్తు ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ఏ క్షణమైనా వస్తే కనుక అరెస్ట్ చేస్తామని అంటున్నారు.
పాడి koushik reddy arikepudi gandhi ఇంటికి వెళ్లేందుకు బయటకు వస్తే అరెస్టు చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా నిన్న brs ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద గౌడ్తో పాటు పాడి koushik reddy ఇద్దరు అసెంబ్లీకి వెళ్లి అసెంబ్లీ సెక్రటరీని కలిసి హైకోర్టు ఉత్తర్వుల మేరకు హైకోర్టుకు తీర్పుకు అనుగుణంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేందుకు చర్యలు తీసుకోవాలంటూ brs పార్టీ తరఫున వినతి పత్రం అందజేశారు. ఆ తర్వాత telangana భవన్లో మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడుతూ పాడి koushik reddy కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తప్పనిసరిగా వస్తాయి. ఆ ఎన్నికల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలు డిపాజిట్ తెచ్చుకుంటే వారికి గౌరవంగా ఉంటుందంటూ కూడా వ్యాఖ్యానించారు. అదేవిధంగా అరకపూడి గాంధీకి పిఎస్సీ చైర్మన్ ఇవ్వడం పట్ల brs పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. పిఎస్సీ చైర్మన్ గా ఎన్నికైన తర్వాత arikepudi gandhi మాట్లాడుతూ తాను brs పార్టీ సభ్యుడినంటూ చెప్పారు. దీంతో brs పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ arikepudi gandhi brs పార్టీ సభ్యుడు అయితే telangana భవన్కు రావాలి, telangana భవన్కు వస్తే మేమే స్వాగతించి అరకపూడి గాంధీతో ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తాము, అరకపూడి గాంధీకి brs పార్టీ కండువా కప్పుతామంటూ BRS MLA Padi Kaushik Reddy నిన్న కీలకమైన కామెంట్ చేశారు. నేను ఈ రోజు అరకపూడి గాంధీ ఇంటికి వెళ్లి ఇంటిపై brs జెండా ఎగరవేయడంతో పాటు అరకపూడి గాంధీకి brs కండువా కప్పుతానంటూ పాడి koushik reddy చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. అందులో భాగంగానే ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఇంటి వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు అరకపూడి గాంధీ పాడి కౌశిక్ రెడ్డికి సవాలు విసిరారు. మీ ఇంటికి నువ్వు మా ఇంటికి రాకపోతే నేనే మీ ఇంటికి వస్తానంటూ కూడా అరకపూడి గాంధీ పాడి కౌశిక్ రెడ్డిని ఉద్దేశించి కొన్ని కీలకమైన కామెంట్ చేశారు. brs పార్టీలో చేరే ముందు కాంగ్రెస్ పార్టీ నుంచి కీలకమైన నాయకులను brs పార్టీలోకి తీసుకువస్తానంటూ kcr కు మాయమాటలు చెప్పి brs పార్టీని kcr ను పాడి koushik reddy భ్రష్టు పట్టిస్తున్నారంటూ కూడా arikepudi gandhi కామెంట్ చేశారు. మరోవైపు పాడి koushik reddy arikepudi gandhi ఇంటికి వెళ్తారనే సమాచారంతో పాడి koushik reddy నివాసం ముందు కూడా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఒకవేళ పాడి koushik reddy తన ఇంటి నుండి బయటకు వస్తే పాడి కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. పార్టీ మారిన ఎమ్మెల్యేల సెంట్రిక్ గా telangana లో రాజకీయం వేడెక్కిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు brs పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలి, హైకోర్టు తీర్పుకు అనుగుణంగా స్పీకర్ చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అందులో భాగంగానే నిన్న పాడి koushik reddy పార్టీ మారిన ఎమ్మెల్యేలకు చీరా గాజులు పంపిస్తానంటూ కూడా కొన్ని సంచలనమైన కామెంట్ చేశారు. అందులో భాగంగానే ఈ రోజు అటు అరకపూడి గాంధీ ఇంటి వద్ద, పాడి koushik reddy ఇంటి వద్ద ఇద్దరు ఎమ్మెల్యేల ఇళ్ల వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కార్యకర్తలు రాకుండా ఎట్లాంటి ఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి మనకు కనపడుతోంది.
Right Saveen, thank you.
brs Congress మధ్య సవాళ్ల పర్వంతో పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. హైదరాబాద్లోని హుజూరాబాద్ ఎమ్మెల్యే koushik reddy arikepudi gandhi ఇళ్ల దగ్గర పోలీసులు మోహరించారు. కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధం చేసినట్లుగా తెలుస్తోంది. ఏ క్షణమైనా ఆయన్ను అరెస్ట్ చేయొచ్చని పోలీస్ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఇటీవల పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై 4 వారాల్లో చర్య తీసుకోవాలన్నట్టు స్పీకర్కు హైకోర్టు కూడా ఆదేశించింది. ఈ నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలపై వేటు వేయాలని koushik reddy డిమాండ్ చేస్తున్నారు. ఇక పోలీస్ బందోబస్తుకు సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, ఇద్దరు నేతల వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా ఉంది. అంటే ఏ క్షణమైనా కూడా గృహ నిర్బంధం నుంచి బయటికి వస్తే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తామంటున్నారు. ప్రస్తుతం ఇద్దరి నేతల ఇంటి వద్ద పరిస్థితి ఏంటి?
శ్రీదేవి, ఒక్కసారిగా telangana రాష్ట్ర రాజకీయాల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ నాయకుల మధ్య వాడి వేడి సవాళ్ల పర్వం కొనసాగుతోంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి koushik reddy, అలాగే కూకట్పల్లికి చెందిన ఎమ్మెల్యే arikepudi gandhi వీరిద్దరి నివాసాల వద్ద కూడా పోలీసులు భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. నిన్న పాడి koushik reddy ఇచ్చినటువంటి సవాళ్లకు ప్రతి సవాలుగా ఇప్పటికే arikepudi gandhi కూడా సవాళ్లు విసిరారు. కాబట్టి ఆ నేపథ్యంలో ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ కు విఘాతం కలగకుండా హుజూరాబాద్ పాడి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. arikepudi gandhi ఎవరైతే ఉన్నారో కూకట్పల్లి తన నివాసం వద్ద కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా ఎలాంటి సంఘటనలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏదైతే నిన్న పార్టీ కండువా కప్పి arikepudi గాంధీకి పాడి koushik reddy పార్టీ కండువా కప్పి చీర అలాగే గాజులు సమర్పిస్తానన్న కోణంలో అతను చెప్పినటువంటి కాంట్రవర్సీ మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని సవాల్ చేస్తూ arikepudi gandhi కూడా 12 గంటలుగా నువ్వు రాని పక్షంలో నేనే నీ నివాసానికి వస్తానన్న కోణంలో సవాళ్ల మీద ప్రతి సవాళ్ళు ఇద్దరు కూడా విసురుకున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తుని అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికే arikepudi gandhi కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే తన ఇంటి ముందు పోలీస్ ప్రొటెక్షన్ అవసరం లేదు, పాడి కౌశిక్ రెడ్డిని సాదరంగా ఆహ్వానిస్తున్నానన్న కోణంలో అతను కూడా ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే రాజకీయ సవాళ్లు ఏదైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఏదైతే arikepudi gandhi వర్సెస్ పాడి koushik reddy మాటలు ఏవైతే ఉన్నాయో రాజకీయాల్లో ఇవి రెండు కూడా ఏదైతే brs పార్టీ తరపున కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీ తరపున కావచ్చు, రెండు కూడా ఏదైతే కాంట్రవర్సీకి తెరలేపినట్టుగా తెలుస్తుంది. చూడాలి ఈ పాడి koushik reddy 11 కి arikepudi gandhi ఇంటికి వస్తారా, లేని పక్షంలో arikepudi gandhi తన ఇంటి దగ్గరికి వెళ్తారా? ఓవరాల్ గా చూసుకున్నట్టయితే పోలీసులు అయితే భద్రత అయితే భారీగా అయితే arikepudi gandhi నివాసం ముందు అయితే ఏర్పాటు చేశారు కూకట్పల్లిలోని తన నివాసం వద్ద. అలాగే పాడి koushik reddy కూడా బయటికి రాకుండా ఇంటి తన నివాసం నుంచి వెలుపలికి రాకుండా అక్కడ కూడా హౌస్ అరెస్ట్ చేసినట్టుగా అయితే మనకు అందినటువంటి సమాచారం. శ్రీదేవి,
ఓకే, arikepudi gandhi కూడా ఏంటంటే 11 గంటల వరకు రాకపోతే నేనే వస్తాను నీ ఇంటికి అని చెప్పారు కదా. మరి ఈ నేపథ్యంలో పోలీసులు ఏమంటున్నారు?
ప్రస్తుతం అయితే పోలీసులు ఏదైతే ఆ వర్గం వాళ్ళు కావచ్చు, ఈ వర్గం వారు కావచ్చు, brs కి సంబంధించిన పాడి koushik reddy వర్గీయులు కావచ్చు, అలాగే అరికెపూడి వర్గీయులు కావచ్చు, వాడి వేడిగా జరుగుతున్నటువంటి కాంట్రవర్సీ ఏదైతే ఉందో ఎక్కడ కూడా అల్లర్లు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా ప్రొటెక్షన్స్ అయితే ఏర్పాటు చేశారు. ఎవరెవరి అటు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి koushik reddy ఇంటి ముందు కావచ్చు, అలాగే arikepudi gandhi ఇంటి ముందు కావచ్చు, ఎక్కడ కూడా అల్లర్లు జరగకుండా రాజకీయ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారు ఈ సవాళ్ళు ఏదైతే ఉందో దానికి సంబంధించి అల్లర్లకు సంబంధించి ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసులు అయితే ప్రొటెక్షన్ అయితే ఏర్పాటు చేశారు ఇరువురి నివాసం వద్ద. Sridevi.
Right Usha, thank you.